Hi friends, welcome back to my channel. ఈరోజు వచ్చేసి హెయిర్ ఫాల్ తగ్గడానికి సోప్ అండి. ఫేస్కి కాదు, ఓన్లీ హెయిర్కి మాత్రమే. ఎందుకంటే హెయిర్ ఫాల్ చాలా అవుతుంది కదా డాండ్రఫ్ ఉన్న వాళ్ళకి. అసలు హెయిర్ ఫాల్ ఎందుకు అవుతుంది ఏంటి అనేది నేను మీకు అన్నీ డీటెయిల్గా చెప్తాను. ఈ సోప్ కూడా ఎలా చేశానని కూడా మీకు చూపిస్తాను. మనం ఒక నాలుగైదు స్పూన్లు మెంతులు తీసుకోవాలండి. మెంతులు మనకి బయట మార్కెట్లో దొరుకుతాయి కదా, మెంతుల పౌడర్ కాదు, మెంతులు తీసుకొని నేనే పౌడర్ చేశాను. ఆ క్లిప్ మిస్ అయిందండి, సారీ. సో మెంతులు తీసుకొని, మీకు మెంతులు తెలుసు కదండి, సో ఆ మెంతులు అనమాట. మెంతులు తీసుకొని మంచిగా మెత్తగా చాలా సన్న పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట మిక్సీ వేసుకొని. సో ఆ పౌడర్ తీసుకొని మనం దాంట్లో దాంట్లో వచ్చేసి మీరు కొంచెం కోకోనట్ ఆయిల్ కానీ బాదం ఆయిల్ కానీ వేసుకోండి. నా దగ్గర బాదం ఆయిల్ లేదండి, అందుకనే నేను కోకోనట్ ఆయిల్ వేసాను. బాదం ఆయిల్ వేస్తే ఇంకా హెయిర్ స్ట్రాంగ్గా ఉంటుందన్నమాట. కొంచెం గ్లిజరిన్ కూడా వేసాను నేను, ఒక అర టీ స్పూను. గ్లిజరిన్ వచ్చేసి మన స్కిన్ సారీ మన హెయిర్ అండి చాలా స్మూత్గా ఉంటుంది అనమాట. మనకి కుదుళ్ళ వరకు అది వెళ్ళిన తర్వాత స్ట్రాంగ్గా అవుతాయి అన్నమాట మన హెయిర్ మొత్తం. సో విటమిన్ ఈ క్యాప్సూల్ వచ్చేసి హెయిర్ని షైనీ ఇస్తుంది, షైనీ ఇస్తుంది. మళ్ళీ హెయిర్ ఫాల్ ఏమన్నా ఉన్నా, డాండ్రఫ్ ఉన్నా అది కూడా క్లియర్ చేస్తుంది అనమాట. మనకి బయట దొరికే మార్కెట్లో ఏ హెయిర్ సోప్స్ ఏవైనా సరే ఇవన్నీ కలిసే వస్తాయండి. ఇంకా కొన్ని కెమికల్స్ కూడా కలుస్తాయి. సో మనం ఆ కెమికల్స్ ఏం యూజ్ చేయట్లేదు కాబట్టి ప్యూర్ మెంతులు, విటమిన్ ఈ క్యాప్సూల్, గ్లిజరిన్ ఇవన్నీ మన దగ్గర ఉండేవే కాబట్టి ఈజీగా యూజ్ చేయొచ్చు, హెయిర్కి ఏం ప్రాబ్లం ఉండదన్నమాట. సో కొన్ని వాటర్ వేసుకొని నీట్గా పేస్ట్ లాగా కలుపుకోవాలి. నీట్గా పేస్ట్ లాగా కలుపుకొని దాంట్లో వచ్చేసి మీకు రకరకాల ఇంగ్రీడియంట్స్ కూడా బయట దొరుకుతాయండి. అవి వేసుకోకపోవడమే బెటర్ అంటాను నేను. ఎందుకంటే ప్యూర్ యూజ్ చేస్తేనే మనకి హెయిర్ ఫాల్ తగ్గుతుంది. ఎందుకంటే మెంతులు మన ముత్తాతల అమ్మమ్మ కాలం నుంచి కూడా మనకి మెంతులు ఆయిల్లో కలిపి పెట్టేవాళ్ళు కదా, మెంతుల పేస్ట్ కూడా మనకి తలకి రాసేవాళ్ళు హెయిర్ స్ట్రాంగ్గా ఉండాలి అని అంటే. సో ఇది కూడా సోప్ లాగా అలాంటి ప్రాసెస్ అనమాట. సోప్ మనం యూజ్ చేస్తున్నాం. సోప్ వచ్చేసి మనం బేస్ సోప్ తీసుకోవాలండి. బేస్ సోప్ మీరు ఏదైనా తీసుకోవచ్చు, పియర్ సోప్ అయినా తీసుకోవచ్చు. కానీ పియర్ సోప్ వచ్చేసి స్కిన్కి బాగుంటుందండి, కానీ హెయిర్కి కదా మనం ఇది ట్రాన్స్పరెంట్దే ఈ సోపే తీసుకుంటే బెటర్. ఈ సోప్ బయట ఆన్లైన్లో మార్కెట్లో ఎక్కడైనా దొరుకుతుందండి మీకు. సేమ్ డబల్ హీట్ మెథడ్లోనే మనం హీట్ చేసుకోవాలి ఇది కూడా. సో పై ఫస్ట్ మనం వాటర్ పెట్టుకొని హీట్ చేసుకొని సేమ్ మనం స్కిన్ సోప్ ఎలా చేసుకుంటామో హీటు ఇది కూడా అలాగే చేసుకోవాలి. మొత్తం ఒక వన్ మినిట్లోనే మెల్ట్ అయిపోతుంది. ఫ్రెండ్స్, నా ఛానల్ని మీరు ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తెలియని వాళ్ళ కోసానికి హెల్ప్ అవుతుందండి, షేర్ కూడా చేయండి మీ ఫ్రెండ్స్ అందరికీ. సో ఈ సోప్ వచ్చేసి మనకి హెయిర్ ఫాల్ చాలా బాగా కంట్రోల్ చేస్తుందండి. మనకి కొత్త జుట్టు కావాలి అనే ముందు ఉన్న జుట్టు ఊడకుండా ఉంటే చాలు కదండి. మనకి మనకి కొత్త జుట్టు వచ్చేది ఎలాగైనా వస్తుంది, కానీ హెయిర్ ఫాల్ అవ్వకుండా చూసుకోవడమే మన పని అన్నమాట.
సో ఇప్పుడు ఆ పేస్ట్ అంతా దీంట్లో వేసి మొత్తం కలుపుకోవాలన్నమాట. నీట్గా కలిసేంత వరకు కలుపుకోవాలి. డాండ్రఫ్ ఉంటే చాలా వరకు డాండ్రఫ్ ఉన్న వాళ్ళకి ఎక్కువ ఫేస్ పైన పింపుల్స్ వస్తాయండి. ఇది ఒక చిన్న ఇంటిలాగా మీకు అంటే తెలుసుకోవాలన్నమాట. ఫేస్ పైన పింపుల్స్ వస్తున్నాయి అని అంటే హెయిర్లో డాండ్రఫ్ ఉన్నా కూడా ఫేస్ పైన పింపుల్స్ వస్తాయి అన్నమాట. సో డాండ్రఫ్ని తగ్గించడానికి ఇది బాగా హెల్ప్ అవుతుంది మీకు. సో మొత్తం నీట్గా కలుపుకొని మనం దీన్ని ఇది, ఇది కలిసిపోయింది కదండి. ఇప్పుడు మనం సోప్ రెడీ చేసుకోవాలి కాబట్టి చిన్న బౌల్స్ కానీ సిలికాన్ మౌల్ కానీ మీ ఇంట్లో ఏవైనా అవైలబుల్ ఉంటాయి కదా సోప్ రెడీ చేసుకోవడానికి, అలాంటి దాంట్లో వేసుకోవచ్చు. బౌల్, కర్రీ బౌల్స్ ఏమైనా చిన్నవి ఉంటాయి కదా, దాంట్లో కొంచెం కోకోనట్ ఆయిల్ అప్లై చేసి రాసి ఈజీగా లేవడానికి అనమాట. సో అప్పుడు సోపు వేసుకోండి. ఈ సోప్ వచ్చేసి ఒక టూ త్రీ అవర్స్ మనం బయట పెట్టుకుంటే మంచిగా hair fall control soap ready అయిపోతుందండి. చాలా బాగా హెయిర్ని కంట్రోల్ చేస్తుంది, హెయిర్ ఫాల్ రాకుండా చూస్తుంది, డాండ్రఫ్ కూడా తొలగిస్తుంది. ఒక మీకు ఒక వన్ మంత్ వాడి చూడండి, కంపల్సరీ మీకు రిజల్ట్ అయితే వస్తుందన్నమాట. ఈ సోపు బాడీకి కానీ ఫేస్కి కానీ ఎక్కడ యూజ్ చేయొద్దండి, ఓన్లీ హెయిర్ మాత్రమే. ఎందుకంటే మెంతులు వేసాం కదా, సో మనకి హెయిర్ ఫాల్ తగ్గడానికి, డాండ్రఫ్ పోవడానికి, మంచిగా హెయిర్ని డ్యామేజ్ అయిన హెయిర్ కూడా ఉంటుంది కదండి చిగుళ్ళ వరకు కొన్నాళ్ళ వరకు, సో ఆ హెయిర్ని కూడా డ్యామేజ్ అయిన హెయిర్ని కూడా రిపేర్ చేస్తుంది అనమాట. చూసారు కదా ఎంత చక్కగా వచ్చిందో మనకి soap, hair fall control soap ఎంత బాగా వచ్చిందో. సో మీకు తప్పకుండా మంచిగా నురుగు వస్తుందండి. మంచిగా నీట్గా వీక్లీ టూ టైం మనకి అప్లై చేసుకోవచ్చు, టూ త్రీ టైం అయినా సరే అప్లై చేసుకోవచ్చు అనమాట. హెయిర్ వాష్ చేసుకుంటప్పుడు ఈ సోపు చాలా బాగా మీకు కంట్రోల్ చేస్తుంది అనమాట హెయిర్ని. ఫ్రెండ్స్, నా ఛానల్ని తప్పకుండా చూసి ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ సోప్ మీరు రెడీ చేసి ఎలా వచ్చిందో తప్పకుండా నాకు తెలియచేయండి. నా వీడియో చివరి వరకు చూసినందుకు thank you for watching.